మొన్న 2వ తేదీ ఇడుపులపాయలో విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఇడుపులపాయ ఆయన రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర పోయి నివాళులు అర్పించే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని చూడగానే ఆయన సహజంగా దగ్గరికి తీసుకున్నారు. ఆమె మా దగ్గరికి వచ్చారు, కలిశారు, చేసి ఇది అయిపోతే దానిలో అసలు ఎవరికైనా ఆలోచన ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లా. ఎక్కడ దొరుకుతుందా, మూమెంట్ ఎట్లుందా అని చూడాలనే ఆలోచన రావడమే ఆశ్చర్యం. అందులో తనకు తాను కాబోయే ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని ఏలాలనుకుంటున్న వాడికి ఆ దరిద్రపు ఆలోచన ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లా. అది ఒకసారి యాక్చువల్ వాస్తవం ఏంటి అతను ఏదో నిన్న పెట్టినట్టున్నాడు, ఇది వాస్తవం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఎవరో దండం పెడితే పెట్టి ఈలోగా అమ్మ దగ్గరికి వస్తారు, అమ్మని దగ్గరికి తీసుకున్నారు, తర్వాత కూర్చున్నారు.
దయచేసి అందరూ కూర్చోవాలని మనం చేస్తున్నాను.
ఇది వాస్తవం జరిగింది. తర్వాత మళ్ళీ వెళ్లే ముందు కూడా మళ్ళీ ఏదో దగ్గరికి వస్తారు, మాట్లాడతారు.
అందరూ దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి ప్లీజ్.
దాంట్లో ఒక పార్ట్ ఎక్కడితో తీసుకుని అసలు నా ఫస్ట్ క్వశ్చన్ వచ్చి ఇందులో ఎవరికైనా చూస్తే ఇక్కడ ఎక్కడ ఏ మూమెంట్స్లో ఏదైనా దొరుకుతుందా, మనం దాన్ని ఏ రకంగా చూపొచ్చు, లేదా ఆ రకంగా మ్యానిపులేట్ చేయడానికి స్కోప్ ఎక్కడుంది అనే ఆలోచన ఎవరికైనా వస్తే అంతకంటే దరిద్రుడు ఎవరన్నా ఉంటాడా?
అందరూ.
ఇది నా ప్రశ్న. అంతకంటే తలమాసిన దరిద్రుడు, అసలు అలాంటి దిక్కుమాలిన ఆలోచనలు వచ్చేవాడు ఏమనాలి అలాంటి వాళ్ళు? ఇతనికి అదే వస్తున్నట్టు చూస్తే. అంటే ఎవరో అన్నారు అసలు వాళ్ళది NTR Hyderabad NTR trust building ఏదో ఉంది కదా, అక్కడ ఇప్పుడు ఏం పొలిటికల్ ఏం లేదు కాబట్టి మొత్తం ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ అక్కడి నుంచి నడుస్తున్నాయి. చంద్రబాబు నాయుడు వాళ్ళ చెల్లెళ్లతో ఎన్నిసార్లు కలిసి ఉంటాడు, వాళ్ళ కుటుంబాలు కలిసి ఉంటాయా, ఏమిచ్చాడు అసలు? ఈ మధ్యనే రిచెస్ట్ చీఫ్ మినిస్టర్గా వచ్చినట్టున్నాడు చంద్రబాబు నాయుడు గారు. I'm not talking about Lokesh వాళ్ళ ఆయన భార్య ఆస్తి కాదు, చంద్రబాబు నాయుడు ఆస్తి గురించి. రిచెస్ట్ దీని మీద 930 crores 1000 crores ఎంతో అన్నారు. ఎంత ఆస్తి ఆయన ఇచ్చాడు చెల్లెళ్లకు, తమ్ముడికి ఎంత ఇచ్చాడు? తమ్ముడు ఒకప్పుడు ఎమ్మెల్యేగా ఉండి అది కూడా ఈయన అడ్డం పడినా కూడా అప్పుడు బహుశా ఎన్టీఆర్ ఆమె లక్ష్మీపార్వతి వాళ్ళు ఇప్పించినట్టున్నారు సీటు, ఒకసారి అయినట్టున్నాడు, తర్వాత కాంగ్రెస్లో నుంచి అయినట్టున్నాడు. సో ఆయన మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళినట్టున్నాడు అనుకుంటా. ఈ ఆయనకు సంబంధించినంత వరకు ఎంత ఎట్లా ఆయన ఆరోగ్యం బాగాలేకపోతే ఎంత చూసుకున్నాడు, చెల్లెళ్ళకి ఎంత ఇచ్చాడు, వాళ్ళని పిలిచి ఏ రోజన్నా ఇచ్చేసాడా? అసలు నీకెక్కడ అర్హత ఉంది? ఇప్పుడు వేరే వాళ్ళకే పాలిటిక్స్ is a serious వ్యవహారము, జనానికి సంబంధించిన ఇష్యూస్ డిస్కస్ చేయాలా? నీ వ్యక్తిగతమైన దీనివల్ల ప్రజలకు సంబంధించిన అంశాల మీద ప్రభావం కలిగితే క్వశ్చన్ చేయొచ్చు, కానీ అదర్వైజ్ వ్యక్తిగతమైన దానికి సంబంధించి సహజంగా పోరు. ఎందుకంటే ఇష్యూస్ ప్రజలకు సంబంధించిన డిస్కస్ చేయాలి కాబట్టి. పోయినావు ఒప్పుకుంటాం.
బట్ నీకున్న అర్హత ఏంది దానికి సంబంధించి? నువ్వెంత ఆదరంగా చూసుకున్నావు, మీ తండ్రి ఎంత ఆదరంగా, చంద్రబాబు నాయుడు గారు ఎంత ఆదరంగా చూసుకున్నాడు, తన చెల్లెళ్ళకి ఏం చేశాడు? ఇక్కడ పొద్దున్న లేచిన నుంచి జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం అని బ్యానర్లు కట్టేసి ఇది చేస్తుంటారు. ఏం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది వెతికితే ప్రతి దాంట్లో కనపడుతుంది. చెల్లెలకు తను ఉన్నది ఆ టైంలో ఏదైనా 230 కోట్ల దాకా అఫీషియల్గా ఇచ్చినవి ఉన్నాయి. ఆస్తులకు సంబంధించింది పబ్లిక్ డొమైన్ నుండి నడుస్తున్నాయి. నా పాయింట్ ఒక్కటే, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక రచ్చబండ మీద ఏడన్నా అరుగు మీద కూర్చొని, చెట్టు కింద కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ కాలక్షేపానికి చేసే ఆ స్థాయి వ్యక్తి అయితే ఎన్నైనా మాట్లాడుకుంటుండొచ్చు. ఊర్లో వాళ్ళు మాట్లాడుకుంటూ అంటారు కదా, వాడు ఇట్లంట వీడు ఇట్లంట. నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, నీ కొడుకు కావాలనుకునేవాడు నీ వారసుడుగా, ఇవే డిస్కషన్ చేసేది. ఓ పక్క ఇష్యూస్ అన్నీ అంటే పైగా ఇష్యూ లేదంటావా? ఆ వైజాగ్ స్టీలు మొత్తం డిపార్ట్మెంట్లన్నీ ప్రైవేటైజ్ అయిపోతుంటే ప్రైవేటైజేషన్ ఎక్కడుంది అంటే నోరు తాట తీస్తాను ఎవరో నోరు ఎత్తితే అడిగితే ప్రైవేటైజేషన్ ఎక్కడుందంటే, నువ్వు దానికి రావాల్సిన ఓరు సప్లైయే తగ్గిపోయి వాళ్ళు costly raw material preparation costly అవుతుంది, దానివల్ల రోజు రోజుకు అది వర్కింగ్ ఇది తగ్గిపోతుంది, ప్రాఫిట్స్ నుంచి లాసెస్ లేక మీ వాళ్ళే పోతుంది అని ఒక పక్క తేలుస్తుంటే వాటికి ఆన్సర్ ఇవ్వవు. 9వ తేదీ వైఎస్ఆర్సీపీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రిప్రజెంటేషన్లు ఇచ్చే కార్యక్రమం, రైతులను కూడగట్టి రైతులను తీసుకొని యూరియా కష్టాలు ఎట్లా ఎక్స్ప్రెస్ చేస్తూ నిరసన వినిపిస్తూ ప్రభుత్వాలకు రిప్రజెంటేషన్లు ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇవన్నీ ఎలా జరగగలుగుతున్నాయంటే ఇష్యూ ఉంది కాబట్టి. నువ్వు ఇష్యూ లేదు, అంతా బాగుంది, సమస్య లేదు అని చంద్రబాబు నాయుడు అన్నంత మాత్రాన లేకుండా పోలేదు. ఆ విషయం గుర్తించాలని కోరుతున్నాం. దబాయించినంత మాత్రాన ఏది నిజాలు అయిపోవు. మీరు ఫేక్ ఫేక్ అనేది చెప్తున్నారో ఆ ఫేక్ మీరు అంటే చంద్రబాబు నాయుడు గారు, మీరు చేస్తున్నది ఫేక్, మీరు వ్యవహరిస్తున్న స్టైల్ ఫేక్. ఇక్కడ జరుగుతున్నది వాస్తవం ఏదే అంటే పాలన అనేది లేదు, అరాచకం, అడ్డగోలుగా ఒక కమిషన్ల రాజ్యం, మాఫియా రాజ్యం నడుస్తోంది.